నమస్తే, welcome to NHTV. Bullet train కా బాప్ హైపర్ లూప్, ఇది ఒక కొత్త రవాణా వ్యవస్థ. ఇక ఇప్పటి వరకు ప్రపంచ దేశాల్లో 1-2 దేశాలు అంటే చైనా, అమెరికాలో కేవలం పరిశోధన దశలోనే ఉంది. భారత్లో కూడా పరిశోధన వేగంగా జరుగుతోంది. ఆ రెండు దేశాలతో కంపేర్ చేసుకున్నప్పుడు iit madras విద్యార్థులు ఒక 60 మంది బృందం గత 7 సంవత్సరాల నుంచి కూడా పరిశోధన చేస్తుంది. ఇప్పుడు దాదాపుగా ఈ టెస్టింగ్ ట్రాక్ను కూడా ప్రిపేర్ చేసింది. ఈ hyperloop train గనక, ఈ రవాణా వ్యవస్థ గనక అందుబాటులోకి వస్తే గంటకు 1000 కిలోమీటర్ల వేగంతో ప్రయాణం చేయడం సాధ్యం. అది ఎంతో దూరంలో లేదు అంటున్నారు iit madras కానివ్వండి, రైల్వే మినిస్టర్ అశ్విని వైష్ణవ్ గారు కానివ్వండి. ఎందుకంటే ఈ మధ్యనే ఆ ఐఐటి మద్రాస్కు సుమారుగా ఒక 17-18 కోట్ల రూపాయల్ని నిధులు కూడా అందజేయడం జరిగింది. ఇంకా మరికొంత ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం అని చెప్పడం కూడా జరిగింది. ఈ హైపర్ లూప్ రవాణా వ్యవస్థ అందుబాటులోకి వస్తే కనుక విజయవాడ నుంచి హైదరాబాద్కి కేవలం 20 నిమిషాల్లో వెళ్ళిపోవచ్చు, అంత తక్కువ టైంలో. అండ్ ఢిల్లీ నుంచి జైపూర్ 20 నిమిషాలు, హైదరాబాద్ నుంచి ఢిల్లీ 2 గంటలు, అలాగే హైదరాబాద్ నుంచి వైజాగ్ 30 నిమిషాల్లో వెళ్ళిపోవచ్చు. అంత వేగంగా ప్రయాణం చేయడం మనం ఆశ్చర్యపోవచ్చు. ఇది అందుబాటులోకి వస్తే కనుక ఈ హైపర్ లూప్ రవాణా వ్యవస్థ అద్భుతం జరుగుతుంది. మరి ఆ దిశగా ప్రయత్నాలు అయితే వేగంగా జరుగుతున్నాయి. ఎంతవరకు సాధ్యమయ్యేటువంటి అవకాశం ఉంది? ఒకవేళ ఇది సక్సెస్ అయితే మాస్ అంటే ట్రాన్స్పోర్టేషన్కి ఎంతవరకు అనుకూలంగా ఉంటుంది? మరి బడ్జెట్ ఇవన్నీ కూడా ఏంటి, సాధ్యాసాధ్యాలు ఏంటి, మాస్ ట్రాన్స్పోర్టేషన్కి ఉపయోగించవచ్చా? దీని గురించి కాస్త మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నాతో జాయిన్ అవుతున్నారు సామాజిక విశ్లేషకులు పేకేటి ప్రసాద్ గారు. ప్రసాద్ గారు నమస్తే అండి.
నమస్కారం రాజు గారు.
అనేక రంగాల్లో భారత్ అడుగులు వేస్తోంది. మనం చూసాం చంద్రయాన్ 3 స్పేస్లో, అంతరిక్ష రంగంలో. ఇప్పుడు ఈ కొత్త రవాణా వ్యవస్థ హైపర్ లూప్ గురించి చాలా పెద్ద డిస్కషన్ జరుగుతోంది. మోదీ గారు కూడా కొద్ది రోజుల కిందటే ఈ స్టూడెంట్స్ అందరినీ కలవడం జరిగింది. మా సపోర్ట్ ఎప్పుడు ఉంటుంది మీకు, మీరు ఇలాగే రీసెర్చ్ చేయండి అని చెప్పి చెప్పడం కూడా జరిగింది. మీ దగ్గర ఉన్న ఇన్ఫర్మేషన్ ఏంటి, హైపర్ లూప్ ఏంటి, కొంచెం చెప్తారా?
సార్, ఇది హైపర్ లూప్ టెక్నాలజీ అనేది ఒక కొత్త ట్రాన్స్పోర్టేషన్ లో, హై స్పీడ్ ట్రాన్స్పోర్టేషన్ లో ఒక కొత్త ఇన్నోవేషన్ అండి ఇది.
అవును,
అంటే మనకి వాక్యూమ్ తో సీల్డ్ ఉన్న ట్యూబ్స్ ఏవైతే ఉంటుందో దాంట్లో ఫాస్ట్ గా వెళ్ళిపోవడం, అంటే 1100 కిలోమీటర్లు గంటకి వెళ్ళేంత వేగంగా. అంటే మనకి ఎప్పుడన్నా సరే ట్రాన్స్పోర్టేషన్ ఏమైనా జరుగుతుంటే వచ్చేది ఏమవుతుందంటే ఒకటి ఫ్రిక్షన్ వస్తుంది, ఎయిర్ రెసిస్టెన్స్ ఫ్రిక్షన్ వస్తుందండి.
ఫ్రిక్షన్.
సో వాట్లని వాక్యూమ్ ద్వారా అవి రాకుండా మనకి ఫాస్ట్ ప్రయాణం చేసేటట్టు ఒక సింపుల్ దాంట్లో చెప్పాలంటే ఇది ఒక కొత్త ఇన్నోవేషన్.
అయితే ఇది కొత్త కాన్సెప్ట్ ఇప్పుడు కాదంటే అది ఎప్పటి నుంచో ప్రయత్నం చేస్తున్నప్పటికీ యాక్చువల్లీ 2013లో మన టెస్లా CEO Elon Musk గారు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఒక పేపర్ ప్రజెంట్ చేశారు ఎలా చేయొచ్చు అనేది. అప్పటి నుంచి మళ్ళీ దాని మీద కొత్త ఉత్సాహం మళ్ళీ మొదలైంది అందరికీ. అయితే వారు ప్రపోజ్ చేసింది ఏంటంటే లాస్ ఏంజలీస్ నుంచి శాన్ ఫ్రాన్సిస్కోకి దీని నుంచి వెళ్తే బాగుంటుంది అంటే ఈ ఐడియానే తీసుకుని హైపర్ లూప్ వన్ అనే ఒక కంపెనీని 2014లో వాళ్ళు ఎస్టాబ్లిష్ చేశారు. కానీ అది వర్జిన్ గ్రూప్ అని ఒకటి ఉంది, వర్జిన్ ఎయిర్లైన్స్ ఏదైతే ఉందో వాళ్ళు దాన్ని ఇంకా మొత్తం ట్రై చేసి దాంట్లో ఇంజనీరింగ్ లో వచ్చే ఛాలెంజెస్ లేకపోతే ఆ ఫీజిబిలిటీ అనాలిసిస్ వాళ్ళు ఇంకా ముందుకు వెళ్ళలేమని ఆపేశారు. సో అయితే ఇక్కడ టెక్నాలజీ పరంగా చూసుకుంటే వాక్యూమ్ ట్యూబ్స్, నెక్స్ట్ ఎలక్ట్రోమాగ్నెటిక్ ఏదైతే ఉందో దాని ఎలక్ట్రోమాగ్నెటిక్ నుంచి పుష్ చేయడం అనమాట. ఇంకోటి చిన్న చిన్న పాడ్స్ లాగా ఉంటుంది, అంటే ఎక్కువ కాకుండా చిన్న చిన్న మల్టిపుల్ వెళ్తున్నట్టు. ఓకే, సో అది దానికి ఏంటంటే మనకి ఆ వాక్యూమ్ అదంతా ఉంటుంది కాబట్టి లైఫ్ కి ఎటువంటి థ్రెటనింగ్ లేకుండా మొత్తం లైఫ్ సపోర్ట్ సిస్టమ్ పెట్టాడు. అయితే మనకి దీంట్లో కొన్ని ఛాలెంజెస్ కూడా ఉన్నాయి, ఎందుకంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ కాస్ట్ చాలా ఎక్కువ, ల్యాండ్ అక్విజిషన్ మనకి ఏవైతే ప్రాబ్లమ్స్ ఉన్నాయో టెక్నాలజీ కూడా ఛాలెంజెస్ ఉన్నాయి.
అవును, బడ్జెట్ ఎంత అవుతుందో చూడాలి.
iit madras వాళ్ళు దీన్ని ఒక టెస్టింగ్ ట్రాక్ హైపర్ లూప్ అవన్నీ చేయడము, ఒక హాఫ్ కిలోమీటర్ వరకు చేయడము చేశారు. అయితే గవర్నమెంట్ మీరు చెప్పినట్టు ఇంకా ఒక 50 కిలోమీటర్స్ కమర్షియల్ హైపర్ లూప్ చెయ్యండి, చేస్తే బాగుంటుంది, ఇంకా ఫండ్స్ ఇస్తామని చెప్పడం జరిగింది. సో అందు గురించి ఇది ఏదైతే ఉందో దీని మీద బాగా పరిశోధన జరుగుతోంది. మనకి ప్రపంచవ్యాప్తంగా చూసుకుంటే కూడా యాక్చువల్లీ ఇనీషియల్ ప్లాన్స్ లో ఏవైతే ఉండేవంటే యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ వాళ్ళు దుబాయ్ని అబుదాబిని కలుపుదాము, 12 నిమిషాల్లో చేద్దామని ఒక ప్లాన్ ఉండేది. అలాగే యాక్చువల్లీ virgin hyper loop వాడు సక్సెస్ఫుల్ ప్యాసింజర్ టెస్ట్లు చేశాడు 2020లో. అది 387 కిలోమీటర్స్ పర్ అవర్ నడిచింది. ఇప్పుడు ఇంకా స్విట్జర్లాండ్ వాడు దాన్ని ఇంకొంచెం ఆ మోడల్ ని కొంచెం స్కేల్ డౌన్ చేసి దాన్ని స్విస్ పాడ్ అనేది ఒకటి వాడు ప్రయత్నం చేస్తున్నాడు. చైనా వాడు,
అది కాదు, అది హైపర్ లూప్ అయినా లేకపోతే బుల్లెట్ ట్రైన్? బుల్లెట్ ట్రైన్ వేరు మళ్ళీ.
నేను చెప్తుంది ఇది హైపర్ లూప్ లోనే కొంచెం వేరియంట్స్.
హైపర్ లూప్లో.
అంటే హైపర్ లూప్ లో కొంతమంది ఇంకా నడుస్తుంది, చైనా వాడు కూడా బాగానే ముందున్నాడు. సో ఆల్రెడీ వాడు ఒక 93 మైల్స్ ఉండేది షాంఘై నుంచి హ్యాంగ్జూలో వాడు ప్లాన్ చేసుకుంటున్నాడు. చాలా మటుకు వాడు ముందు తీసుకొద్దాం దాన్ని అనే దాంట్లో వాడు ప్రయత్నాలు వాళ్ళు చేస్తున్నారు చైనా నుంచి. అయితే మీకు ఇందాక చెప్పినట్టు కాస్ట్ వయబిలిటీ ఇండియాలో మనం ఎప్పుడైతే ఫస్ట్ అంత ఇంట్రెస్ట్ జనరేట్ అవుతున్నప్పుడు దేవేంద్ర ఫడ్నవీస్ గారు ఉండే టర్మ్ లో వాళ్ళు ప్లాన్ చేశారు అసలు ఈ ప్రాజెక్ట్ కి కాస్ట్ ఎంత అవుతుంది అవి. అప్పుడు ఎస్టిమేషన్ వేసినప్పుడు 60,000 కోట్లు. సో అందు గురించి దీనికి సంబంధించిన ఒకటి ఫైనాన్సే కాకుండా మనకి రెగ్యులేషన్ ఏదైతే ఉందో అది దాని మీద ఇంకా ఏంటి పాలసీని ఎలా తీసుకురావాలి, ఏదైనా టెక్నాలజీని ఇంట్రడ్యూస్ చేస్తే దానికి తగ్గ ఫ్రేమ్ వర్క్ కూడా ఉండాలి కదా.
అవును అవును
ఇంకోటి మనకి కమర్షియల్లీ ఎంత వయబుల్ ఇది అనేది చూడాలి. మనం ఒక పక్క మనకి బుల్లెట్ ట్రైన్ అన్నాము ముంబై నుంచి అహ్మదాబాద్ అని, ల్యాండ్ అక్విజిషన్ లో వీటిలలో ఇంకా ప్రాబ్లమ్స్ నడుస్తున్నాయి దాంట్లో.
అవును అవును.
సో దీని పరిస్థితి ఏంటి అనేది మనకి ఇంకా దాని మీద అంత ఇంకా డీటెయిల్ లేదు. ఇదేదో చిన్న ప్రోటోటైప్ గా అయితే బాగా నడుస్తుంది. ఇప్పుడు 50 కిలోమీటర్లు అంటున్నారు, ఇంకా పెద్దగా చేస్తే బానే ఉంటుంది, కానీ ఇంకా దాన్ని కమర్షియల్ ఎలా చేయొచ్చు. ఇప్పుడు మనకి లాస్ట్ ఇన్నోవేషన్ మనకి వచ్చింది ఏంటంటే వందే భారత్. అసలు ఎవరు అవ్వదు అనుకున్నారు, చేసి చూపించారు లేటెస్ట్ది. సో అలా మనకి ఇప్పుడు ఎందుకంటే ఇండియన్ రైల్వేస్ కూడా కొలాబరేట్ చేస్తుంది, వీళ్ళతో ఫండింగ్ ఇస్తున్నారు. సో ఏమన్నా అద్భుతం జరుగుతుందన్న ఆశలు అయితే ఉన్నాయి ఇప్పుడు.
కరెక్ట్. అంటే మీరు అన్నది iit madras స్టూడెంట్స్ యొక్క కెపాసిటీ, సామర్థ్యం మీద నాకేం సందేహం లేదు. డెఫినెట్గా 1-2 సంవత్సరాలు అటు ఇటు అయినా కానీ చేయగల సామర్థ్యం అయితే మన విద్యార్థులకు ఉంది, అద్భుతాలు సృష్టించగలరు. కాకపోతే మీరన్న ఛాలెంజెస్ ఏవైతే, సవాళ్ళు ఏవైతే ఉన్నాయో అది ఎంతవరకు వయబిలిటీ ఉంది. ఇప్పుడు అంత అన్ని వేల కోట్ల రూపాయలు ఖర్చు పెడితే తర్వాత ఇప్పుడు మళ్ళీ దానికి మళ్ళీ భూసేకరణ ఏమైనా చేయాల్సి ఉంటుందా, చాలా ఇతర సమస్యలు ఉన్నాయి. వాళ్ళు తయారు చేస్తారు కరెక్టే, తయారు చేయడానికి కూడా ఒకటి బడ్జెట్ కూడా మరి అది ప్రభుత్వం ముందు ఉన్నటువంటి సవాల్. ఎస్, మీ ఇది సిస్టమ్ అని చెప్తే కనుక బడ్జెట్ పెట్టాల్సి ఉంటుంది. ఒకవేళ అంత బడ్జెట్ పెట్టిన తర్వాత కూడా మరి ఆ ట్రాక్ అదంతా నిర్మించాలంటే, ఎందుకంటే ఇప్పుడు ట్రైన్ ట్రాక్లా కాదు కదా, దానికి సపరేట్ వ్యవస్థ కావాలి. సో డెఫినెట్గా ఇవన్నీ ఉన్నాయి, ఛాలెంజెస్ ఉన్నాయి చాలా.
సో మనకి ఏంటంటే మన ఐఐటీస్ లో చాలా ఇన్నోవేషన్స్ జరుగుతున్నాయి. సో అందు గురించి ఏంటంటే మనకి యాక్చువల్ చెప్పాలంటే నా రిక్వెస్ట్ nh channel కి ఒకవేళ ఒక సపరేట్ ఒకసారి టాపిక్ తీసుకుని అసలు ఐఐటి హైదరాబాద్ లో ఏమేమి ఇన్నోవేషన్స్ జరుగుతున్నాయి అనేది చూస్తే చేస్తే బాగుంటుంది. ఎందుకంటే నిన్న ఐఐటి హైదరాబాద్ వెళ్ళడం జరిగింది. అక్కడ వాళ్ళతో అక్కడ డైరెక్టర్ గారితో మాట్లాడుతుంటే వారు చెప్పారు, యాక్చువల్లీ డ్రైవర్లెస్ ఆటోమొబైల్స్ ఏవైతే ఉన్నాయో దానికి టెస్టింగ్ కి సర్టిఫికేషన్ ట్రాక్ వారి దగ్గర ఉంది. అక్కడ వాళ్ళ మెయిన్ గేట్ నుంచి టెస్టింగ్ ట్రాక్ వరకు మనకి బగ్గీలు ఉంటాయి కదా, అవి డ్రైవర్ లెస్ ఉన్నాయట. అది ఎంత ఇప్పటి వరకు వాళ్ళు 30,000 కిలోమీటర్లు టెస్టింగ్ చేశారు, ఏ ఎటువంటి యాక్సిడెంట్ కూడా జరగలేదట. ఇంకోటి వాళ్ళు ఒక 100 kgs drone ఏవైతే ఉన్నాయో అలా లిఫ్ట్ చేసే కేపబిలిటీస్ వాళ్ళు టెస్ట్ చేస్తున్నారు. వాళ్ళ టార్గెట్ ఏంటంటే ఒక 200 kgs drone మనకి లిఫ్ట్ చేసేది ఉంటే బాగుంటుంది. అంటే అది మనకి మెడికల్లీ కూడా చాలా యూస్ఫుల్ అవుతుంది. అంటే ఒక ఇద్దరు వ్యక్తుల్ని అలా పుల్ చేసి వాళ్ళకి కావాల్సిన వాళ్ళ హెల్త్ పారామీటర్స్ కి సంబంధించిన ఎక్విప్మెంట్ అవన్నీ ఇచ్చి ఆ మానిటర్ చేసి ఆ డేటాని హాస్పిటల్ కి పంపించేటట్టు వాళ్ళు అటువంటి ఇన్నోవేషన్ చేస్తున్నారు. ఇంకోటి మనకు చాలా ఆసక్తికరమైన విషయం వారు ఏం చెప్పారంటే డైరెక్టర్ గారు, ఎంత పీక్ సమ్మర్ ఉన్నా సరే మనకి హైదరాబాద్ లో 43, 44, 45 వచ్చినా సరే వాళ్ళ క్లాసెస్, వాళ్ళ బిల్డింగ్స్ అవన్నీ గ్రీన్ బిల్డింగ్స్ 27 డిగ్రీస్ దాటవట. అది ఒక గొప్ప ఇన్నోవేషన్. ఆ కన్స్ట్రక్షన్ ఎలా చేశారు ఏంటి అనేది. అంటే ముఖ్యంగా చూడాల్సింది ఏంటంటే ఎస్, సో ఈ మన టాపిక్ ఇప్పుడు హైపర్ లూప్ అయినప్పటికీ మన ఐఐటీస్, మన ప్రీమియర్ ఇన్స్టిట్యూట్స్ లో ఇన్నోవేషన్స్ చాలా జరుగుతున్నాయి. సో అది గవర్నమెంట్ ఎలా ప్రోత్సహిస్తోంది, ఫండింగ్ ఎలా చేస్తోంది, అవి కూడా చాలా ఆసక్తికరమైన విషయం అండి.
కరెక్ట్. ఈ మధ్యనే ఒక కాన్క్లేవ్లో మాట్లాడుతూ అశ్విని వైష్ణవ్ గారు చెప్పడం జరిగింది, మేలో హైడ్రోజన్ ట్రైన్ని లాంచ్ చేస్తున్నాం. మే అంటే ఇంకెంతో దూరంలో లేదు, మార్చిది, ఏప్రిల్ మే. మేలో హైడ్రోజన్ అంటే హైడ్రోజన్ ఫ్యూయల్గా వాడి లాంచ్ చేస్తున్నారు. సో దీంతో ఏంటంటే మరి చూడాలి ఇది ఎంత సక్సెస్ఫుల్గా రన్ అవుతుందంటే మనం వన్స్ లాంచ్ చేసిన తర్వాతే మళ్ళీ దాని గురించి మాట్లాడుకోవాలి. బట్ మీరు అన్నట్టుగా ఏంటంటే ఆవిష్కరణలు చాలా జరుగుతున్నాయి. సో ఆ ఆవిష్కరణల్లో భాగంగానే ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. మీరు వందే భారత్ తర్వాత వందే భారత్ చాలామంది సక్సెస్ కాదనుకున్నారు, బట్ ఈ రోజున మనం కళ్ళ ముందు కనబడుతోంది. అదేవిధంగా మరి ఇవి కూడా ఈ బుల్లెట్ ట్రైన్స్ కావచ్చు, లేకపోతే ఈ హైపర్ లూప్ కానీ, ఈ రవాణా వ్యవస్థ, కొత్త రవాణా వ్యవస్థ ఇంకా ప్రపంచంలో ఎక్కడా రాలేదు. ఆ దేశాలతో ధీటుగా మనం కూడా పోటీ పడుతున్నాం, చైనా, అమెరికాతో పాటు. మరి ఆ దేశాల కంటే ముందే మనం ఆ ఆవిష్కరణని కనిపెడితే బాగుంటుందని మనం కోరుకుందాం, ఆశిద్దాం.
అంటే ఒకటే ఒకటి స్టేట్మెంట్ ఎండ్ చేస్తానండి దాంతో. ఏంటంటే మోదీ గారిది ఏంటంటే ఇంపాసిబుల్ అయిన వాటిని కూడా పాసిబిలిటీగా చూపిస్తున్నారు, చేశారు కూడా, చేసి చూపిస్తున్నారు.
అవును
సో మనకి యూపీఏ చూడండి, ఇటువంటి చాలా ఏవైతే ఉన్నాయి సర్జికల్ స్ట్రైక్సే కానివ్వండి, వారి హయాంలో అసలు అత్యద్భుతమైన విషయాలు చాలా జరిగాయి. అసలు అవ్వనే అవ్వదు మన భారతదేశంలో ఇటువంటి జరగదు అని ఎంతో మంది అన్నప్పటికీ కూడా ఇన్నోవేషన్ ద్వారా సో చేసి చూపించారు.
అవును,
ఇది కూడా అవుతుందని ఆశిద్దాం.
ఆశిద్దాం. అలాగే iit madras స్టూడెంట్స్ చేస్తున్నటువంటి కృషికి మనము హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి, అభినందించాలి. ఇంకా చేయాల్సిన there is a long way to go, ఇంకా కొంత దూరం ఇంకా ప్రయాణం చేయాలి ఈ దిశలో. ప్రభుత్వం నుంచి కూడా అలాంటి ప్రోత్సాహం ఇప్పటివరకు లభిస్తోంది. ఆ ప్రోత్సాహం కంటిన్యూ కావాలి. ఈ హైపర్ లూప్లో విజయవంతమైనటువంటి మొదటి దేశంగా భారత్ నిలవాలని చెప్పి మనం కోరుకుందాం. Thank you very much Prasad గారు, ధన్యవాదాలు.
Thank you sir.
Thank you. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే LIKE చేయండి, SHARE చేయండి, బెల్ బటన్పై క్లిక్ చేయండి. అలాగే NHTV nationalist hub group of ఛానల్స్ను subscribe చేసుకోండి. జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. జై హింద్, జై భారత్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే LIKE చేయండి, 10 మందికి SHARE చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను SUBSCRIBE చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.